అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. మాజీ మంత్రి పేర్ని నానిపై మచిలీపట్నంలో కేసు నమోదైంది. సిఐకి ఈయనకు జరిగిన అసలు సంభాషణ ఏంటి, దేనివల్ల ఆయనపై కేసు, అరెస్ట్ చేసే అవకాశం ఉందా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే.
ఏంటి సార్, ఈయన హడావుడి చేశారు, ఈయన వెళ్ళి అక్కడ వాగ్వాదం ఆడాడు అని చెప్పి న్యూస్ వస్తుంది, ఎంతవరకు కరెక్ట్ సార్?
ఇప్పుడు మాజీ మంత్రి పేర్ని నాని నిన్న మొన్న జరిగిన సంఘటన మచిలీపట్నంలో ఆర్పేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి విధుల్లో ఉన్నటువంటి సిఐ మీద దుర్భాషలాడి దౌర్జన్యంగా మాట్లాడి అధికార దుర్వినియోగానికి పాల్పడేటట్టుగా ఈయనేదో మాజీ మంత్రిని అన్న అహంకారంతో విధులకి ఆటంకం కలిగించే విధంగా గూండాగా రౌడీగా మాట్లాడిన సంఘటన మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో వెలుగులోకి వచ్చింది. సో దీని పూర్వాపరాలు మనం పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారు మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అని పెద్ద రచ్చ చేసి జనంలో మిస్గైడ్ చేసే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మచిలీపట్నంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ దగ్గర అనుమతి లేకుండా ఒక ధర్నా, ఒక యాజిటేషన్ కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టేకప్ చేశారు. ఒక నాలుగు వందల మందితో అక్కడ ఈ కార్యక్రమం జరుగుతున్నప్పుడు పర్మిషన్ లేకుండా చేయకూడదు, ఎందుకంటే శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం కాకూడదు, శాంతి భద్రతలు కాపాడే బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆ విధంగా చేసిన నేపథ్యంలో పోలీసు వాళ్ళు వాళ్ళ మీద నాలుగు వందల మంది మీద ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి ఆ పార్టీకి సంబంధించిన సుబ్బన్న అనే ఒక వ్యక్తిని విచారణకి పిలిచారు. పోలీసు వాళ్ళు విచారణకి పిలవటం అంటే ఆ వ్యక్తి ఒక్కడైనా రావచ్చు, అడ్వకేట్ని వాళ్ళ లాయర్ని తీసుకొని రావచ్చు. విచారణ అనేది it is a process. ఎలా జరుగుతుందంటే వీళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతారు, ఆయన సమాధానం ఇస్తారు, వీళ్ళు నోట్ చేసుకుంటారు. విచారణ కంప్లీట్ అయినాక విచారణ అయిపోయింది ఎల్లమనాన్ని సాదరంగా పంపిస్తారు. ఈ ప్రాసెస్ జరుగుతున్న నేపథ్యంలో ఈ సుబ్బన్న అనేవాడు ఎవరినో పిలిచి విచారణ చేస్తుంటే పేర్ని నాని ఒక పెద్ద ఎత్తున గూండాయిజం చేయడానికి జన సమీకరణ చేసుకొని పోలీస్ స్టేషన్లోకి ఎంటర్ అయ్యి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దౌర్జన్యంగా మాట్లాడి ఏ ఏమనుకుంటున్నావు నేనంటే మా ప్రభుత్వం అధికారంలోకి నీ సంగతి తేలుస్తా నిన్ను అస్సలు పిచ్చ పిచ్చగా మాట్లాడాడు. ఇది రౌడీయిజం, గూండాయిజం, బెదిరింపు, అంటే విధులకి ఆటంకం కలిగించే విధంగా మాట్లాడటం అనేది నేరపూరితమైన శిక్షార్హమైన నేరం. ఆ విషయం ఆయనకి తెలియక చేశాడని నేను అనట్లా, అట్లా అర్థం చేసుకోవద్దు. తెలిసే చేశారు. తెలిసే ఎందుకు చేశారంటే వాళ్ళ అధినాయకుడు నేర్పిన ఈ ఇది కల్చర్.
అంటే ఆ పార్టీలో రౌడీయిజం, గూండాయిజం అనేది ఒక కల్చర్గా వస్తుంది. ఇప్పుడు వాళ్ళ అధినాయకుడు గతంలో పోలీసు వాళ్ళని ఏమన్నారు, సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొచ్చి బట్టలొప్పు తీసి నిలబెడతా అన్నాడు. ఈ బట్టలొప్పు తీయటం ఏందో మనకు తెలదు, కానీ అట్లా పోలీసు వాళ్ళని బెదిరించటం, విధి నిర్వహణలో ఉన్న అధికారులను బెదిరించటం అనేది తప్పు. సో అధినాయకుడు అలా ఉన్నప్పుడు వీళ్ళు మిగతా నాయకులంతా అలానే ఉంటారు. అదే అంబటి రాంబాబు గతంలో కూడా పోలీసు వాళ్ళ మీద దుర్భాషలాడిన సందర్భం కూడా మనకు తెలుసు. అప్పుడు కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పడేసి ఉండి ఉంటే ఈ పరిస్థితి ఉత్పన్నం అయ్యేది కాదు. సరే, పేర్ని నాని ఈ విధంగా మాట్లాడాడు, తప్పు తప్పు అని తెలిసే మాట్లాడాడు, అది వేరే విషయం. మాట్లాడిన వ్యక్తి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. ఆయన చేసిన అక్రమాలు, అన్యాయాలు, ఆయన మీద ఉన్న కేసులు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటి మీద కూటమి ప్రభుత్వం గడిచిన పదిహేను నెలల్లో చర్యలు తీసుకొని ఉండి ఉంటే ఈరోజు ఇలా దుర్భాషలాడి ఉండి ఉండేవాడు కాదేమో. ఎందుకంటే ఆయన పీడిఎస్ రైస్, పేదలకి పంచే రైసు దొబ్బి తిన్నారు లక్షల రూపాయలు వాళ్ళ భార్య పేరుతో గోడౌన్ కట్టి. ఆ కేసు బుక్ అయినప్పుడు మరి ఎక్కడ అరెస్ట్ చేస్తారో అన్న భయంతో కొంతకాలం పాటు ఫ్యామిలీ ఫ్యామిలీతో సహా అజ్ఞాతవాసం చేశాడు. తర్వాత ఇంకొక కేసు ఉంది ఆయన మీద, పదివేల ఇళ్ల పట్టాలు ఎలక్షన్లో వాళ్ళ కొడుకుని గెలిపించుకోవటం కోసం దొంగ పట్టాలు సృష్టించి దొంగ సంతకాలు చేసి ఫోర్జరీ చేసి పదివేల మందికి పంచాడు. అది ఎంత భారీ క్రైమ్. దేవాదాయ భూముల్ని గుంజుకున్నారని మొన్న ఈ మధ్య కూడా వెలుగులోకి వచ్చింది. మట్టి ఇసుక అక్రమ తవ్వకాలు వెలుగులోకి వచ్చినాయి. జగనన్న కాలనీల పేరుతో ల్యాండ్ భారీ ఎత్తున పెద్ద మొత్తంలో డబ్బులు దొబ్బేశారని వెలుగులోకి వచ్చినాయి. ఈ కేసులు, ఇన్ని రకాల కేసులు పేర్ని నాని మీద ఉన్న నేపథ్యంలో ఆయన మీద చర్యలు తీసుకోకుండా ఉండటం వల్ల ఇప్పుడు ఈరోజు పోలీస్ స్టేషన్స్కి వచ్చి సిఐనే బెదిరించే స్థాయికి వెళ్ళటం అనేది ఎంత దారుణమైన విషయం. అంటే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం మనం? ఈ సంఘటన జరిగిన వెంటనే ఆ జిల్లాకి సంబంధించిన ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అనే అతను ఒక ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా స్పష్టమైన సందేశం ఇచ్చారు. పోలీసు వాళ్ళని ఎంత స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా ఎవరైనా బెదిరిస్తే, విధులకి ఆటంకాలు కలిగిస్తే ఉపేక్షించేది లేనే లేదు, కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది, పోలీసుని ఇట్లా చేయొద్దు అని స్ట్రాంగ్గా ఒక మెసేజ్ ఇచ్చాడు. తర్వాత ఈరోజు లేటెస్ట్, ఈరోజు మార్నింగ్ యథావిధిగా పోలీసు వాళ్ళు ఎవరు పని వాళ్ళ పని వాళ్ళు చేయాలి కదా, అందులో భాగంగానే ఈ పేర్ని నాని మీద కేసు బుక్ చేశారు. సో కేసు బుక్ అయింది. అయితే విధుల నిర్వహణలో ఉన్న ఏ ప్రభుత్వ అధికారినైనా బెదిరింపులకి పాల్పడితే ఏ వ్యక్తి అయినా ఈ I P C section three fifty three కింద శిక్షార్హమైన నేరం. అంటే ఇది నాన్ బెయిలబుల్ సెక్షన్. ఆ సెక్షన్ ప్రకారం ఇతన్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి తగిన విధంగా పనిష్మెంట్ విధిస్తే విత్ అప్రాప్రియేట్ సెక్షన్స్ మళ్ళీ ఇటువంటి రిపీట్ అవ్వకుండా ఉంటాయి. రెండో అంశం, వాళ్ళు తీసుకున్న నినాదం ఏదైతే ఉందో ప్రజల్ని మభ్యపెట్టే నినాదం, మెడికల్ కాలేజెస్ పీపీపీ మోడల్లో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే అది వద్దు, ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అని మిస్గైడ్ చేస్తూ ఉన్నారు. ఈ మాట నేను అనట్లేదు, స్వయంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వాళ్ళు మొన్న నర్సీపట్నం టూర్ జగన్ రెడ్డి గారు పెట్టుకున్న అదే రోజు హైకోర్టు వాళ్ళు ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం వాళ్ళు రిలీజ్ చేసిన ఫైవ్ నైంటీ జీరో అంటే పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ ఆర్డర్ ఇవ్వటానికి ఏదైతే జీవో ఇచ్చారో దాన్ని సవాల్ చేస్తూ క్యాన్సిల్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు వాళ్ళు జడ్జిమెంట్ క్లారిటీగా ప్రజలకు ఇచ్చే సందేశం ఇచ్చిన సందేశం ఏంటంటే, what is wrong if ఈ government goes for P P P model medical colleges, నష్టం ఏంటి, నొప్పి ఏంటి, ప్రాబ్లం ఏంటి? కరెక్టే కదా, రాష్ట్రమైనా ఎక్కడైనా డెవలప్ అవ్వాలంటే ప్రభుత్వ సొమ్ముతోనే మొత్తం కట్టాలి. ఆ ప్రభుత్వమే ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే సంవత్సరాల తరబడి కర పడుతుంది. మరి పీపీపీ మోడల్లో త్వరితగతిన డెవలప్మెంట్ అయ్యి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కదా, అందులో తప్పేంటి అన్నట్టుతో ఆగకుండా ఇంకా మనకి ఈ కోర్టు బిల్డింగ్స్ కూడా పీపీపీ పద్ధతిలో కడితే తొందరగా పూర్తి అవుతాయేమో, ప్రభుత్వ సొమ్ముతో కడితే ఇంకా లేట్ అవుతాయి అని కూడా వ్యాఖ్యానించారు. ఇంకొక సంఘటన మనం చూసినట్టయితే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు మెడికల్ కాలేజెస్ పీపీపీ పద్ధతిలో రాష్ట్రాలు టేకప్ చేయటం వల్ల త్వరగా పూర్తయి ప్రజలకి మెడికోస్కి అందుబాటులోకి వస్తాయి అని కూడా వాళ్ళు సర్టిఫై చేశారు. ఇంకొక ఎగ్జాంపుల్, పీపీపీని పట్టుకొని ప్రైవేటైజేషన్ అనేది నీచమైన దుర్మార్గమైన ఆలోచన లేని అవగాహన లేని మాటలు, ప్రజల్ని మభ్యపెట్టే మాటలు. కర్ణాటక రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజెస్ పీపీపీ మోడల్లో నిర్మాణం అయినాయి, అందుబాటులో ఉన్నాయి. మరి దాన్ని ఏ విధంగా చూడాలా? జగన్ రెడ్డి గారు నర్సీపట్నం టూర్ వెళ్ళిన సందర్భం అదే రోజు నవీ ముంబైలో స్వయానా ప్రధానమంత్రి గారు రెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు ఎకరాల్లో నిర్మించిన నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇరవై వేల కోట్లు పీపీపీ మోడల్లో అదానీ గ్రూప్ ద్వారా దాన్ని ఆయన జాతికి అంకితం చేశారు. మరి వాళ్ళు పీపీపీ అని చెప్తున్నారు, ఈయన అది ప్రైవేటైజేషన్ అంటాడు. అది ప్రైవేటైజేషన్ అయితే హైదరాబాద్ మెట్రో రైల్ ఎల్ఎన్టీ ఆధ్వర్యంలో ఏడు సంవత్సరాలు నడిపిన తర్వాత పీపీపీ మోడల్లో ఉంది కాబట్టి government of Telangana take over చేశారు, అది పీపీపీ. అదే ప్ర ప్రైవేటైజేషన్ అంటే వాళ్ళకి అమ్ముకుంటే మళ్ళీ తిరిగి ఇవ్వరు గవర్నమెంట్కి. సో పీపీపీ మోడల్లో ఏంటంటే design, build, finance, operate and transfer after thirty three years. That is the formula, successful formula in the world. దాన్ని వీళ్ళు మిస్గైడ్ చేస్తూ మచిలీపట్నంలో వీళ్ళు ఈ ధర్నాలు చేయటం, శాంతి భద్రతల సమస్యలు సృష్టించటం ఒక పార్ట్ అయితే, వాళ్ళు తీసుకున్న యాజిటేషన్ కూడా ప్రజలకు ఉపయోగపడేది కాదు అనేది ఇంకొక పార్ట్ అయితే, పేర్ని నాని లాంటి మాజీ మంత్రి, అవగాహన ఉన్న మంత్రి లేదు అని నేను అనటం లేదు, పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న సీఐ మీద దుర్భాషలాడి దౌర్జన్యాలకు పాల్పడటం, ఈ విధంగా బిహేవ్ చేయటం అనేది ఆక్షేపణం సమర్థనీయం కానే కాదు. ప్రజలకు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు మనం? కూటమి ప్రభుత్వం వాళ్ళు అప్రాప్రియేట్ చర్యలు తీసుకోవాలి, ఇటువంటి యాక్టివిటీస్ మళ్ళీ జరగకూడదు అనేది అయితే ప్రజలు కోరుకుంటున్నా ఉన్నారు.
Yeah, thank you so much sir.
Thank you.
So ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.